మరి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు దేవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మండల పరిషత్ అధ్యక్షులు, మరి మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, మండల పార్టీ అధ్యక్షులు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మరి వివిధ మండల స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరు నాయకులు నమస్కారం తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు మరి నిరంతరం మన అందరి సహకారంతో ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో ప్రభుత్వాలతో పోరాడి, మరి సాగు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, మరి వచ్చిన తెలంగాణను ఏ రకంగా ఉండాలి, మరి రైతు కుటుంబంలో పుట్టినటువంటి తాను తాను తన వయసులో మరి ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలు మళ్ళీ ఏ రైతుకు పునరావృతం రాకూడదు. మరి ఆ రోజు పాలకులు నిర్వీర్యం చేసినటువంటి వ్యవసాయాన్ని మన ఆ రోజు కన్నీరు పెట్టినటువంటి రైతును మరి గ్రామాల్లో అటువంటి పరిస్థితులు చూడకూడదనే ఉద్దేశంతోనే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవాలి, రైతులు బాగుపడాలి, ప్రతి గ్రామం కూడా ఒక నగరంగా విరాజిల్లాలి, ప్రతి రైతు కూడా మంచి మరి ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో మరి నా తెలంగాణ ప్రభుత్వంలో చాలా సంస్కరణలు కూడా తీసుకొచ్చి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదేవిధంగా మరి సబ్సిడీ విషయంలో కానీ ప్రతి గ్రామానికి ఒక ఎక్స్టెన్షన్ ఆఫీసరు, అదేవిధంగా నష్టాలను నష్ట మరి నష్టం ఎంత లాభం ఎంత చూసేందుకు స్టాటికల్ ఆఫీసర్ను, ఈ రకంగా అన్ని రకాలుగా ఏ డిపార్ట్మెంట్, అదేవిధంగా మనకు రైతు బంధు కూడా పూర్తిగా అందరికీ రాలే. మరి ఇవన్నీ సమస్యల మధ్యన మరి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మరి పంటను సగానికి రైతులు సగానికి కుదించుకోవడం జరిగింది. మరి గతంలో వేసినటువంటి రైతు ఐదు ఎకరాలు వేస్తే మరి ఈసారి రెండు ఎకరాలు చాలనెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి వారికి మరి ప్రకృతి కూడా సహకరించలేదు. మరి భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వంలో మరి వారి కాలుముహూర్తంతో దరిద్రం విరాజిల్లుతున్నది. మరి పంటలన్నీ కూడా సగం పంట కూడా పండని పరిస్థితులు ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో కూడా మరి ఆ ముఖ్యమంత్రి గారికి రైతుల మీద ఎక్కడ కూడా మరి ఇంత ప్రేమ కూడా లేదు. మరి వారు చేసినటువంటి ప్రమాణాలు కానీ, వారు చేసి వారు ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ అమలు చేసే ప్రక్రియ మరి వారు చేపట్టడం లేదు. మరి ఏదైనా కేసీఆర్ గారు బయలుదేరిందంటే సాయంత్రం రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశం ఏర్పాటు చేస్తాడు. అధికారులందరూ అక్కడ ప్రత్యక్షమవుతారు. దాని మీద ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినట్టు మాట్లాడతారు, పేపర్లలో ఫోటో వస్తుంది. కానీ పరిష్కారం ఏ విధంగా ఉన్నదనే వివరణ ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి పెట్టినటువంటి మీటింగ్ లో ఏది కూడా రాలే. మరి ధరణి సమస్య మీద కమిటీలు వేయడం, మరి ధరణి సమస్య మీద ఎన్నో సంస్కరణ తీసుకొస్తాం, ధరణి వల్ల రాష్ట్రమే నాశనం అయిపోతుందనే పరిస్థితి మరి ఎన్నికల్లో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు వరకు ఒక ఇరవై సమావేశాలు ఏర్పాటు చేసి మరి ఆయన ఏ నిర్ణయం తీసుకోబోతుండనేది కమిటీ చెప్పలేదు, ముఖ్యమంత్రి చెప్పలేదు, అధికారులు చెప్పలేదు. ఆ రకంగా కొట్టి సమావేశాలు ఫోటో ఫోటోలు కొన్ని ఇచ్చి దేని మీద కూడా నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. మరి ఇలాంటి ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి జిమ్మిక్లన్నీ ప్రజలకు తెలిసే విధంగా మనకి ఇప్పుడు వచ్చినటువంటి అవకాశం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన మనల్ని నమ్ముకొని ఇన్ని రోజులు మనతో ఉన్నటువంటి ప్రజానీకం మధ్యలోకి మనం అందరం కూడా అందరం కూడా అక్కడికి వెళ్ళి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులకు మనం ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా మరి స్థానిక నాయకత్వం మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. మరి నర్సాపూర్ నియోజకవర్గానికి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మరి ఎన్ని అబద్ధాలు చెప్పాడో మరి దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ మీ రేవంత్ రెడ్డికి రావాలంటే ముందుగా నర్సాపూర్ సెంటర్లో మరి క్షమాపణ చెప్పిన తర్వాతనే రేపు వచ్చి ప్రచారం చేసి ఓటు అడిగేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి మీకు ఉంటది. కాబట్టి దయచేసి మీకు కూడా చెప్తున్నాం, మీరు గ్రామాల్లో తిరగలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి తిరగ ఉంటారు కాబట్టి మీరు కూడా మాలాగా ప్రజల్లోకి రావాలంటే మీ ముఖ్యమంత్రిని నిలదీయండి, మీరు ఇచ్చిన మాటను పరిష్కారం చేయండి. మా నర్సాపూర్లో మీరు చెప్పినటువంటి మాటలన్నిటినీ నెరవేర్చాలంటేనే మా నర్సాపూర్ రండి, లేదంటే మేము ఓటు అడగడానికి గ్రామాలకు మేము వెళ్ళాం, మీరు కూడా రావద్దని చెప్పండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.